అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వరకు చదువుకుందాము. నీ బాలురను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వాని కొట్టిన ఎడల వాడు చావకుండును. బెత్తంతో వాని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరంద్రియములు ఆనందించును. పాపులను చూచి నీవు హృదయమునందు మత్సరపడకు, నిత్యం యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీ యొక్క బాలులను శిక్షించు, బెత్తము వాడి వారిని గద్దించమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ యొక్క కుమారుడికి జ్ఞానం కలిగితే దేవుడు సంతోషిస్తానని సెలవిస్తున్నాడు. నా హృదయం కూడా సంతోషించును, పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరంద్రియములు ఆనందించునని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మరి ఒక వాక్యాన్ని చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒకటో వచనం నుంచి నాలుగో వచనం దాకా చదువుకుందాము. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞల్లో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షణలో బోధలోను వారిని పెంచుడి. ఆమెన్. దేవుని వాక్యం ఏమని సెలవిస్తున్నానంటే, పిల్లలారా, మీ ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నీకు మేలు కలుగునట్లు నీ తల్లిదండ్రులు సన్మానింపమని దేవుడు సెలవిస్తున్నాడు. మరి అప్పుడు నువ్వు భూమి మీద విస్తరించబడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది వాగ్దానంలో మరి కూ ఆజ్ఞతో కూడింది మొదటిదని దేవుని వాక్యం సెలవిస్తుంది. తల్లిదండ్రులారా, పిల్లల్ని కోపం రేపక దేవుని యందు భయభక్తులు కలిగి మరి దేవుని వాక్యంలో పెంచమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి.